ప్రధానంగా మనకు హెడేక్లో మెయిన్గా మనం చూసేది Tension టైప్ హెడేక్. సో దాంతోపాటుగా ఇంకా మనం రెగ్యులర్గా చూసేది Migraine టైప్ ఆఫ్ హెడేక్. ఇది క్లస్టర్ హెడేక్ అనేది ఇంకొక రకమైనటువంటి హెడేక్. ఇది కొంచెం తక్కువ మందిలో చూస్తుంటాం. ప్రధానంగా ఇది మేల్స్లో చూస్తుంటాం, ఎక్కువ స్మోకింగ్ చేసే వాళ్ళలో కనిపిస్తుంటుంది. ఓకే, అంటే యంగ్ మేల్స్లో చూస్తుంటాం ఇది. ఓకే, సో దీని symptoms ఎలా ఉంటాయి? ఓకే, సో ఇది క్లస్టర్స్ అంటే ఒకటేసారి హెడేక్ వస్తుంటుంది, అది చాలా రోజుల నుంచి వారాల తరబడి ఉంటుంది. ఓకే, ప్రధానంగా ఇది ఒకసారి హెడేక్ వచ్చిందనుకోండి, అది కొన్ని గంటలు ఉంటుంది అట్లా. సో 2 అవర్స్ నుంచి ఇంకొక ఫ్యూ అవర్స్, 6 to 8 hours అలా ఉంటుంది. ఓకే, ప్రధానంగా ఒకటే టైంలో వస్తుంటుంది అది. ఓకే, అంటే కొంచెం మందికి నైట్ టైం అనుకోండి, సేమ్ నైట్ అదే టైంలో రిపీట్ అవుతుంటాయి. అది క్లస్టర్స్ అంటే కొన్ని వారాలు, కొంచెం మందికి 4 వీక్స్ నుంచి 12 వీక్స్ వరకు కంటిన్యూస్గా ఎవ్రీ డే ఒకసారి హెడేక్ అనేది వస్తుంటుంది. ఓకే, సో ఆ symptoms ఎలా ఉంటాయి? ఆ symptoms మెయిన్గా ఏంటంటే ఐ లోపల పెయిన్ స్టార్ట్ అవుతుంటుంది. సో దానివల్ల మనకు ఒక పారాసింపాథెటిక్ యాక్టివిటీ అనేది ఎక్కువ అయిపోతుంటుంది. సో దాని యాక్టివిటీ ఎక్కువ అయిపోవడం వల్ల మనకు ఐ అంతా రెడ్ అవుతుంటుంది. సో I నుంచి వాటరింగ్ వస్తుంటుంది, దాంతోపాటుగా నోస్ బ్లాక్ అవుతుంటుంది, నోస్ నుంచి వాటర్ వస్తుంటుంది. క్లాస్ సో అంటే ఒక సైడే symptoms మెయిన్గా అనేది వస్తుంటుంది. సో కొన్నిసార్లు ఆ నొప్పి తీవ్రత అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళు అన్బేరబుల్ ఉంటారు. ఇది మెయిన్గా నైట్ టైం స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకు నైట్ టైం నుంచి నిద్ర లేసి నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంటుంది, క్లాస్ అంటే భరించలేకుండా ఉంటుంది అట్లా. సో ఇలాంటి symptoms వచ్చినప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఓకే, సో ఇది కొన్ని గంటలు ఉంటుంది, ఆ గంటలు కూడా టాలరేట్ చేయలేనంత పెయిన్ ఉంటుంది. ఓకే, అది కాకుండా అది ఫ్రీక్వెంట్గా రికర్ అవుతుంటుంది. అట్లా ఒకసారి వచ్చింది అనుకోండి, ఎవ్రీడే అది రికర్ అయ్యి కొన్ని వారాల వరకు ఉంటుంది. వాళ్ళ స్లీప్ డిస్టర్బ్ అయిపోతుంటుంది, తర్వాత లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయిపోతుంటుంది అట్లా. సో దీనికి మనం ప్రధానంగా 2 రకాలైనటువంటి treatment ఉంటుంది. ఒకటేమో అక్యూట్ treatment, అంటే నొప్పి వచ్చినప్పుడు తగ్గించే ట్యాబ్లెట్స్. ఇంకొకటి ఏంటంటే ప్రివెంటివ్ treatment, అంటే మెయింటెనెన్స్ treatment, అంటే మళ్ళీ రాకుండా ఫ్రీక్వెన్సీని తగ్గించే ట్యాబ్లెట్స్ అట్లా. సో అక్యూట్ మెడికేషన్స్ అనేవి 2 రకాలుగా ఉంటుంది. ఒకటేమో 100% ఆక్సిజన్ అనేది ఇస్తాం మనం అట్లా. అట్లా ఆ హెడేక్ తీవ్రత వచ్చినప్పుడు ఫ్రీక్వెంట్గా బాగా వచ్చినప్పుడు మనం ఆక్సిజన్ పెట్టుకొని ఒక 12 లీటర్స్ పర్ అవర్ లాగా అట్లా మనం మానిటర్ చేస్తే తగ్గించవచ్చు. దాంతోపాటుగా సుమాట్రిప్టాన్ అనే ఒక డ్రగ్ ఉంటుంది. సో దానివల్ల మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ప్రివెంటివ్ మెడికేషన్ అవి కొన్ని రకాలైనటువంటి కాల్షియం ఛానల్ బ్లాకర్స్ కానీ యాంటీ ఎపిలెప్టిక్స్ కానీ కొన్ని మెడికేషన్స్ ఉంటాయి. సో దానివల్ల మనం హెడేక్ అనేది మళ్ళీ రాకుండా చూసుకోవచ్చు. ప్రధానంగా స్మోకింగ్లో వాళ్ళకి ఎక్కువ వస్తుంటుంది కాబట్టి స్మోకింగ్ అనేది ఆఫ్ చేస్తే కూడా ఆ ఫ్రీక్వెన్సీని అనేది మనం తగ్గించవచ్చు.